అసలు ముఖ్యంగా కోయ గురూజీ అంటే అసలు మిమ్మల్ని మేము ఎలా నమ్మాలి?
మా తాతల కాలం నుంచి మేము కోయిరాజులు.
ఉమ్.
తాతల కాలం నుంచి కూడా అడవిలో పుట్టి అడవిలో పెరిగి అడవిలో ఉంటాం కాబట్టి ప్రతి ఒక్క విషయంలో
ఉమ్. ఉమ్. అంటే డాక్టర్ కన్నా గొప్పోళ్ళేంటి మీరు?
డాక్టర్ కంటే మేము గొప్పలోనే చెప్పలే. కొన్ని గ్రహాలు
అంటే ఏంటి, శాస్త్రాలు వేరు సైన్స్ వేరు అంటారా?
శాస్త్ర ప్రకారం తాతల కాంచి నమ్మేది శాస్త్రమే.
అసలు వశీకరణం అంటే ఏంటి? ఈ కాలంలో అవి నమ్మేవాళ్ళు ఉన్నారా?
సేకరణ ఏంటంటే ఇప్పుడు ఎక్కువ శాతం అదే ఉందమ్మా. ఎందుకంటే భార్య భర్తలకి సమస్యలు, భార్య భర్తలు ఎక్కువ శాతం అయ్యే జరుగుతున్నాయి ఇప్పుడు.
ఈ అంజనాలు అంటారు, ఈ అంజనాలు కట్టంగానే అన్ని రోగాలు తగ్గిపోతాయి అంటారా?
ఇప్పుడు మంత్రాలకి చింతకాయలు రాలేదు అనేది సామెత. ఇది వేరంటారు, సంజీవి వేరంటారు. సంజీవి వేరంటే ఇది మా తాతల కాలంలో ఏం చేసేవాళ్ళంటే ఎలాంటి సమస్యలు కూడా మనకు ఎదురు రావు. మనం చూసిన వాళ్ళు శత్రువు లాంటి వాడు కూడా మిత్రుడు అవుతాడు.
ముఖ్యంగా మాట్లాడుకునేది ఏంటంటే chethabadi. అసలు chethabadi అనేది ఉందా? అసలు నమ్ముతారా ఎవరైనా?
chethabadi ఉందా అని అడిగావు. chethabadi ఉన్నది ఎవరికి వాళ్ళ కళ్ళకి కనపడదు. chethabadi చేసే విధానం ఏంటంటే అమావాస అమావాస రాత్రి పన్నెండున్నర నుంచి ఒంటి గంట రెండు గంటల లోపే చేయాలి. ఆ టైంలో చేస్తారు.
అన్నంలో కలిపి మందు పెట్టడం, లేకపోతే జ్యూసుల్లో కలిపి మందు పెట్టడం ఎక్కువగా వింటూ ఉంటాం. వీటికి విరుగుడు అసలు ఆ మందు పెట్టడం అనేది నిజమేనా?
అవునమ్మా.
వీటికి విరుగుడు కూడా ఉంటుందా?
అయితే దాన్ని మరువు మంది అంటారమ్మా.
అంటే ఇప్పుడు చాలామంది ఈ కాలంలో పెళ్ళిళ్ళు అవటమే చాలా కష్టంగా ఉంటుంది, అయిన తర్వాత సఖ్యంగా ఉండరు.
అవునమ్మా.
ఇటువంటి వాళ్ళు కూడా ఎక్కువ వస్తుంటారా?
ఇప్పుడు వాళ్ళే ఎక్కువ వస్తారుగా. ఎందుకంటే
అంటే మీ ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు తెలిసిన వాళ్ళే నమ్ముతారా అంటారు కదా, చదువుకున్న వాళ్ళు కూడా నమ్ముతారా?
మా చదువుకున్న వాళ్ళే వస్తారు తల్లి, పెద్ద పెద్ద వాళ్ళు. చదువుకి దీనికి సంబంధం లేదమ్మా.
ఒకప్పుడు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు జ్వరం వచ్చిందంటే చాలు ఏమనేవాళ్ళు? దిష్టి తగిలిందని, లేకపోతే ఏదో జరిగిందని, లేకపోతే దిష్టి నిమ్మకాయలు దాటారని, ఇలా రకరకాలుగా అనుకునేవాళ్ళు. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, అది ఇందాక నేను ఏమన్నాను అంటే ఒకప్పుడు అన్నా, మరి ఇప్పుడు అలా దిష్టిలు, నెక్స్ట్ వశీకరణం, అంజనం, chethabadi అనే మాటలు ఈ మధ్య కాలంలో మళ్ళీ వింటున్నాం. అసలు ఇవన్నీ అంటే ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అనుకున్న విషయంలో ముఖ్యంగా ఈరోజు Kanakadurga Jyothishalayam కోయ Guruji Laxman Raju గారితో ఉన్నాం. అసలు ఈ మూడింటి గురించి వివరంగా అడిగి తెలుసుకుందాం. గురూజీ నమస్తే.
నమస్తే అమ్మా.
ఇప్పుడు నేను అందరిలా ప్రశ్నలు వేయను మిమ్మల్ని, నాకున్న అనుమానాలన్నీ మీ దగ్గర నివృత్తి చేసుకుని వెళ్తా.
ఓకే తల్లి.
ఓకే, మీకైతే ఫేవర్గా నేను క్వశ్చన్స్ అయితే అడగను, అందుకు మీకు ఇష్టమైతేనే కార్యక్రమంలోకి వెళ్దాం, లేకపోతే లేదు.
ఓకే తల్లి, ఇంత దూరం మీరు వచ్చారు కదా, మీడియా వాళ్ళు, పెద్ద మీడియా మీది, మీరు వచ్చారు, మమ్మల్ని కనుక్కుంటానికి వచ్చారు. కాదంటే బాగోదు కదా తల్లి. మీ సందేహం ఏదున్నా మీకు ఏం కావాలని అడగండి, దేనికైనా సమాధానం చెప్తాను.
ఓకే, అసలు ముఖ్యంగా కోయ గురూజీ అంటే అసలు మిమ్మల్ని మేము ఎలా నమ్మాలి
అంటే అమ్మా, కోయ గురూజీ అంటే మా తాతల కాలం నుంచి మేము కోయరాజులం. ఎందుకంటే మా తాతలు, మా నాన్న ఇంతకుముందు మేము ఇట్లా ఆఫీసులు పెట్టుకొని కూర్చొని చెప్పేది కాదు. ఎందుకంటే ఇట్లా తలపాగా కట్టుకొని ఈక పెట్టుకొని మేము పెద్ద పెద్ద ఆఫీసులలో వెళ్తుంటాం, దొరల దగ్గరికి వెళ్తాం. వెళ్ళి వాళ్ళ ఆఫీసులో కలిసి రాజకీయ నాయకులు కానీ, పెద్ద పెద్ద బిజినెస్ వ్యక్తులు కానీ, పెద్ద పెద్ద దొరల దగ్గరికి వెళ్ళి మేము కొన్ని చెబుతుంటాం వాళ్ళకి సమస్యలు. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మేము కోయరాజులం అని చెప్పి మేమే డైరెక్ట్గా వెళ్ళి కలుస్తాం. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర కలిసి ఆఫీసులలో కానీ పెద్ద పెద్ద వాళ్ళు కలిసేవాళ్ళం. అయితే ఇప్పుడు ఆఫీసులలోకి వెళ్ళాలంటే ఈ డ్రెస్సుల నుంచి పంపిరుగా, దానివల్ల ఇట్లా ఆఫీసులు పెట్టుకొని ఇట్లా కూర్చొని కొన్ని విషయాలు మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి నమ్మకం ఉండాలి కదా తల్లి. నమ్మకంతో ఎవరు వచ్చినా వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నా వాళ్ళకి మేము చెబుతాం, చెప్పి చూస్తాం. దానికే మేము కోయరాజులు అని చెబుతారు. ఎందుకంటే మేము తాతల కాలం నుంచి కూడా అడవిలో పుట్టి అడవిలో పెరిగి అడవిలో ఉంటాం కాబట్టి ప్రతి ఒక్క విషయంలో మీరు అన్న దాంట్లో చెట్ల గురించి కానీ, వేర్ల గురించి కానీ, ఆకుల గురించి కానీ ప్రతి దానికి మాకు తెలుసు. ఎందుకంటే ఇంతకుముందు మా తాతల కాలంలో కూడా అడవిలో ఉన్నప్పుడు చిన్నపిల్లలు భయపడ్డా బాలగ్రహాలు కానీ, దడుపు కానీ అలాంటి వాటికి మా తాతలు కూడా యంత్రాలు కట్టేవాళ్ళు, ఏర్లు కట్టేవాళ్ళు, కొన్ని చెట్టు పసరలు కానీ అన్నీ మాకు తెలుసు. ఎందుకంటే మాకు ఏ చెట్టు పసర పోస్తే ఏదైనా పచ్చ కామిర్లు కానీ అలాంటి వాటికి మొఖాల నొప్పులు, పిల్లలు లేని వాళ్ళకి, లేడీస్కి కొంతమందికి గర్భంలో నొప్పి వస్తుంది, అలాంటి నొప్పులు కానీ డేట్ సరిగా రాకపోయినా తెల్లబట్ట ఎర్రబట్ట అలాంటి ప్రాబ్లాలకి మాకు చెట్టు కిరీలతో పోసి మందు పోసేవాళ్ళం, కొన్ని చేసేవాళ్ళం. అట్లాగనే కొన్ని దడుపు, చిన్నపిల్లలు భయపడతారు, ఏడుస్తుంటారు, పాలు తాగరు, అన్నం తినరు, అది కూడా కొన్ని గ్రహాలు అంటారు, బాలగ్రహాలు, అవి కూడా చేస్తుంటాం. దానికి మేము కోయిరాజులు అని మమ్మల్ని పిలుస్తారు.
అంటే డాక్టర్ కన్నా గొప్పోళ్ళేంటి మీరు?
డాక్టర్ కంటే మేము గొప్ప వాళ్ళని చెప్పలే, ఎందుకంటే డాక్టర్ వేరు, వాళ్ళు మహా గొప్ప చదువుకున్న వాళ్ళు, పెద్దవాళ్ళు, డాక్టర్లు. కానీ డాక్టర్లకి మాకు సంబంధం ఉండదు. ఎందుకంటే మీ అమ్మవారు పూజారులు, దుర్గా భక్తులు.
అంటే మొత్తం మీరేనా ఏం చేస్తే ఇంకా డాక్టర్లు
అట్లా కాదు. అంటే డాక్టర్ మనం ఎప్పుడు తప్పు అనొద్దు. డాక్టర్లు గొప్ప వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, విద్యానస్తులు, గొప్ప వాళ్ళ వాళ్ళు గొప్ప వాళ్ళ వాళ్ళ విషయం వేరు. మేము చేసేది ఏంటంటే కొన్ని చెడు గ్రహాలకి, డాక్టర్ చేసేదంతా మేము చేస్తామని చెప్పను. కొన్ని
అంటే శాస్త్రాలు వేరు, సైన్స్ వేరు అంటారా?
శాస్త్ర ప్రకారం తాతల కాంచి నమ్మేది శాస్త్రమే, ఎందుకంటే ఒక గురువులు అంటే కోయే వాళ్ళంటే ఇవాళ నేను చెప్పే మాట కాదు, మా తాతల కాలం నుంచి కూడా ప్రతి ఒక్కరికి తెలుసు, పెద్దవాళ్ళకి, చదువుకున్న వాళ్ళు కూడా.
అది మీకు సంబంధించింది.
ఇంతకుముందు చదువుకున్న వాళ్ళు పెద్ద, ఇంతకుముందు అసలు ఇంగ్లీషు వైద్యం ఎక్కడమ్మా, ఇంతకుముందు మొత్తం నాటు వైద్యం కదా, చెట్లతోనే బాగుపడేది. ఇంతకుముందు పెద్దవాళ్ళు కూడా ఒక నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల ముందు ప్రతి ఒక్కళ్ళు చెట్టు క్రియలు మూలికలతోటే మొగాళ్ళ నొప్పులు కానీ, ఇప్పుడులాగా అప్పుడు జబ్బులు లేవు.
ఇప్పుడు అప్పుడు వ్యాధులు లేవు, చాలా తక్కువ. ఇప్పుడు షుగర్ వ్యాధి కానీ ఇలాంటివి చాలా తక్కువ, అసలు లేవు అసలుకి. ఆ కాలంలో షుగర్ అంటే ఏంటో తెలియదు. కానీ ఇప్పుడు అన్ని వ్యాధులు వచ్చినాయి కాబట్టి చదువుకున్న డాక్టర్లు పెద్ద పెద్ద వాళ్ళు మెడిసిన్లు ఇస్తున్నారు, తగ్గిస్తున్నారు. అట్లా మేము ఆ కాలంలో మా తాతలు కానీ మా నాన్నలు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆ చెట్టు కిరీలతో వాళ్ళు బాగు చేశారు. ఇప్పుడు మేము కొన్ని సమస్యలు ఏదంటే మన ఆరోగ్య పరిస్థితి కానీ, ఇంట్లో బాగలేకపోయినా భార్య భర్తల సమస్యలు కానీ, పిల్లల సమస్యలు కానీ, పెద్దవాళ్ళ మాట వినకుండా ఉంటాం, చదువులో ఇబ్బందులు అవ్వటం, పెళ్లి కాకుండా ఉంటాం, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏజ్ అయినా కూడా సంబంధాలు రాక, వచ్చిన సంబంధాలు చెట్టు కాక కరెక్ట్ లేక ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు మా దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు చూస్తాం అసలు ఏంటి సమస్య, ఈ పెళ్ళి ఎందుకు కావట్లే తెలిసిందా, పిల్ల ఆడపిల్ల వయసు ఇచ్చింది కదా ఇరవై ఒకటి ఇరవై రెండులో కావాలా, కానీ ముప్పై సంవత్సరాలు అవుతుంది పెళ్లి కావట్లే, అసలు సమస్య ఏంటి, దేనివల్ల ఉంది, ఏమైనా దోషాలు ఉన్నాయా అని చూసి దానికి తగ్గట్టుగా చేస్తాం. తెలిసింది తల్లి. అట్లా
ఇప్పుడు ఎక్కువగా వింటున్న మాట ఏంటంటే వశీకరణం అనేది ఎక్కువగా వింటున్నాం. అసలు వశీకరణం అంటే ఏంటి? ఈ కాలంలో అవి నమ్మేవాళ్ళు ఉన్నారా?
అమ్మా, ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు గురువు కానీ అయ్యి బ్రాహ్మణులు కానీ ప్రతి ఒక్కరు నమ్ముతారు, నమ్మకం. ఆ నమ్మకంతోనే వశీకరణ ఏంటంటే ఇప్పుడు ఎక్కువ శాతం అదే ఉందమ్మా. ఎందుకంటే భార్య భర్తలకి సమస్యలు, భార్య భర్తలు ఎక్కువ శాతం అయ్యే జరుగుతున్నాయి. ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు అయినాక కూడా ఆయన ఇంకొకరితో రిలీఫ్ చేసుకోవటం, ఏమో ఇంకొకరితో కలవటం, మాట్లాడటం, ఒకళ్ళ మాట ఒకరు ఎన్నుకోకుండా పోవటం, పిల్లల్ని సక్రమంగా చూసుకోకోకుండా మనశ్శాంతి లేకుండా ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది. అలాంటి వాళ్ళు మన దగ్గరికి వస్తారు. గురువుగారు మా ఆయన ఉన్నాడండి, పని చేస్తాడు, గవర్నమెంట్ జాబు చేస్తాడు, డబ్బులు బాగానే సంపాదిస్తాడు, కానీ ఆ మాట వినడు, ఏరే వాళ్ళ మాట వింటాడు, పిల్లల్ని పట్టించుకోడు, నన్ను పట్టించుకోడు, డబ్బు పరంగా కానీ మొత్తం ఏరే వాళ్ళతో తిరుగుతున్నాడు, ఏమిటి గురువుగారు ఇలా సమస్య మాకు చూడండి అన్నప్పుడు అది న్యాయమేగా తల్లి. అలాంటి విషయాలు మనం చేయాలి. చేసి ఆయన ఆమె మాట అయినట్టుగా భార్య భర్తల సమస్య లేకుండా ఉండేట్టుగా అదే వశీకరణం అంటారు దాన్ని. అలాంటివి చేస్తాం. ఒక మంచి అన్నప్పుడు చేయాలా, చెడు దాన్ని చేయం తెలిసిన తల్లి. అట్లా
ఇప్పుడు మంత్రాలకి చింతకాయలు రాలుతాయి అనే సామెత మీకు గుర్తే ఉండి ఉంటుంది, మీ మీకు తెలియదంటే ఏమి లేదు. మరి అలాంటిది ఈ అంజనాలు అంటారు, ఈ అంజనాలు కట్టంగానే అన్ని రోగాలు తగ్గిపోతాయి అంటారా?
చెప్పమ్మా. ఇప్పుడు మంత్ర మంత్రాలకి చింతకాయలు రాలేదు అనేది సామెత. చింతకాయలు మంత్రాలకు రాలవు, కానీ సమస్య తీరాలిగా. ఆ సమస్య తీరాలంటే ఇప్పుడు ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు కుటుంబంలో ఎంత కష్టపడ్డా రూపాయి మిగలదు, వచ్చిన డబ్బు అంతా ఖర్చు అవుతుంటుంది, అయిన వాళ్ళు దూరం అవుతుంటారు, మన అనుకున్న వాళ్ళు మన మీద విరోధులుగా మారుతారు, అన్నదమ్ములలో సమస్యలు వస్తుంటాయి. అప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఏదన్నా మాకు ఏదో జరిగి ఉంటుంది, ఏదో మా మీద చెడు ప్రయోగం ఏదో జరిగి ఉంటుంది, దానివల్లనే మేము ఇలా ఇబ్బంది పడుతున్నాం అన్న ఒక అనుమానం వాళ్ళలో వస్తుంది. ఇప్పుడు ఎందుకంటే ఎక్కువ శాతం ఇప్పుడు అవే జరుగుతున్నాయమ్మా ప్రపంచం మొత్తం. నువ్వు అన్నావు చూసావా, సైన్స్ ఉండంగా మీలాంటి వాళ్ళు ఎలా నమ్ముతారు అన్నారు చూసావా, అలాంటి సమస్యలతోటే కొట్టుమిట్టాడుతున్నారు ఎంతోమంది. కుటుంబాలలో మనశ్శాంతి లేక చెడు ప్రయోగాలు జరిగి శాతపళ్ళు జరిగి కుటుంబంలో ఇడిపోయి మనసు సంతోషం లేకుండా ఏ పని చేయలేక సంపాదించిన డబ్బు నిలవదు, ఇల్లు కట్టాలని ఆశ ఉంటుంది కట్టలేరు, ఎక్కడికైనా వెళ్ళాలన్నా వెళ్ళలేరు, భార్య భర్తల మధ్యలో సమస్యలు, పిల్లల మధ్యలో సమస్యలు, బిజినెస్ ముందుకు పోదు, ఏదనుకున్నా ఈ భేదాలు ఇలా జరుగుతున్నాయి. ఆరోగ్యపరంగా బాగలే. మరి ఎక్కడ పోయినా డాక్టర్ కాడికి పోతే ఏమంటాడు? స్కానింగ్ చూస్తాడు, రిపోర్ట్ తీస్తాడు, అన్నీ చూస్తాడు. మీకు ఏమి లేదమ్మా, అన్నీ బాగున్నాయి, వెళ్ళండి మీరు అంటాడు. ఆయన తెలిసింది అది. ఇప్పుడు ఏదైనా సమస్య ఉంటే ఆయనకు తెలియదు కదా, ఏదైనా ఒంట్లో ప్రాబ్లం అయితే కనిపెట్టేస్తాడు ఆయన స్కానింగ్లో. కానీ ఇలాంటి చెడు ప్రభావం వల్ల జరిగిన ప్రభావం ఉంటే వాళ్ళు ఏం చేయలేరు కదా. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? గుళ్ళకు పోతారు, పూజారుల దగ్గరికి, గురువుల దగ్గరికి, మాలాంటి వాళ్ళ దగ్గరికి, నమ్మకమైన దగ్గరికి వెళ్తారు. వెళ్ళినప్పుడు మనం చూస్తాం, ఏమైనా చూస్తాము, వాళ్ళ ఒంట్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా, దేనివల్ల ఇలా జరుగుతుంది, వాళ్ళకి ఈ సమస్య ఏంటి, కరెక్టా కాదా అని మనం చూసినప్పుడు అలాంటి సమస్యలు వాళ్ళకు ఉంటే దానికి మనం చేస్తాం. ఒక మంచి విషయం చేయాలిగమ్మా. కొన్ని చెట్లు ఇట్లా ఉంటాయి మా దగ్గర, వశీకరణాలు చూసావు తల్లి, ఇది వేరంటారు, సంజీవి వేరు అంటారు. సంజీవి వేరు అంటే ఇది మా తాతల కాలంలో ఏం చేసేవాళ్ళంటే మన ఈ చెయ్యి అట్లా కట్ చేసి లోన పెట్టేస్తారు, తొడలో కట్ చేసి తొడలో పెడతారు. అప్పుడు ఎలాంటి సమస్యలు కూడా మనకు ఎదురు రావు. మనం చూసిన వాళ్ళు శత్రువు లాంటి వాడు కూడా మిత్రుడు అవుతాడు, శత్రువు లాంటి వాడు కూడా మిత్రుడు అవుతాం. మన మాట వినటం అంటే మంచికి, చెడుకు కాదు.
మరి ఇప్పుడైతే ఎలా కడతారు అది?
ఇప్పుడు మనం దాన్ని తాయితలు వేసేస్తాం. ఇప్పుడు అట్లా చేస్తే కరెక్ట్గా ఉంటుంది తల్లి. తాయితలు వేసినప్పుడే అది వాళ్ళు కట్టుకుంటారు. అది కట్టుకున్నప్పుడు సభావశ్యం అంటారు దీన్ని. సభావశ్యం ఆ పట్టుకోవచ్చు, ఏముందమ్మా, చూడవచ్చు, మీరు కూడా చూడవచ్చు.
ముట్టుకోవచ్చా?
పెద్దవాళ్ళు మిమ్మల్ని కాదంటావా? తెలిసిందా? ఇది మన దగ్గర ఉంటే మనకి ఎలాంటి గ్రహాలు కానీ, ఎలాంటి చెడు ప్రయోగాలు కానీ, మనకి చెడు మన దగ్గరికి రాదు. కన్ను దృష్టి కానీ, నరదృష్టి కానీ, నరపేడ కానీ, ఆ జన ప్రభావం అనేది కూడా మనకు దూరం అవుతుంది. అలాంటి వశీకరణాలు మా దగ్గర ఎన్నో ఉంటాయి. ఎందుకంటే మేము కోయ వాళ్ళం కాబట్టి ఒక్కొక్క ఏరు దేనికి పనికి వస్తుంది, ఒక్కొక్క చెట్టు దేనికి పనికి వస్తుంది. ఈ చెట్టు పెట్టుకుంటే కుటుంబంలో మనకి అయ్యే పనులు మంచి మంచి పనులు కావటం కానీ, మనకి ఎదురు లేకుండా ఆఫీసులో కానీ, ఇంట్లో కానీ, భార్య భర్తల సమస్యలు కానీ, పిల్లల సమస్యలు కానీ, కంపెనీ విషయాలలో కానీ, వర్క్ చేసే కాడ కానీ మనకి ఎలాంటి సమస్య లేకుండా, అంటే చెడుకు కాదు మంచి జరుగుతానికి కొన్ని మనం తయారు చేస్తున్నాం.
సరే, మీరు చెప్పినట్టే దీనివల్ల సమస్యలన్నీ తీరతాయని మీరు చెప్తున్నారు.
కొన్ని సమస్యలు అన్ని కావు,
అన్ని కాకపోయినా కొన్ని కొన్ని సమస్యలు తీరతాయి అంటే ఈ దిష్టి లాంటి, లేకపోతే మీ ఇందాక మీరు చెప్పినట్టు వశీకరణ లాంటి చెడు ప్రభావాలు ఉన్నాయి, తగ్గుతాయి అంటారు.
గ్యారంటీగా. ఏదన్నా
మరి ఇవి కావాలి అనుకున్న వాళ్ళు అందరూ ఇక్కడికి రాలేరు, అటువంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అందరూ రాలేరు. ఇప్పుడు అలాంటి వాళ్ళంటే మనం రాని వాళ్ళకి ఏం చేయలేం కదా తల్లి.
అంటే ఫోన్ ద్వారా ఏమన్నా
చెప్తా చెప్తా ఇప్పుడు మీరు అడిగారు, నేను మీకు చెప్పాను. ఎవరన్నా కావాల్సిన వాళ్ళు మనకు డైరెక్ట్ ఫోన్ చేస్తారు, గురువుగారు మాకు ఇలా సమస్యలు ఉన్నాయండి, మీరు చెప్పారు కదా, మరి అది మీ ఎక్కడ అని ఒకసారి రమ్మని చెప్తాం మనం. వాళ్ళు నేరుగా వచ్చినప్పుడు వాళ్ళ సమస్య అడుగుతాం, అసలు ఏంటి మీ ఇబ్బంది ఏంటి, ఇంట్లో ఎలా ఉంది, సమస్యలు అడిగి దానికి ఏం కావాలి, ఇది కావాలా, ఏరేది కావాలా, ఇంకేమన్నా వాళ్ళ మీద ప్రయోగం జరిగిందా, అది ఏ రకంగా జరిగింది, అది వాళ్ళ ఇంట్లో మనం మనిషిని చూసినప్పుడే తెలిసిపోతుంది.
అంటే ఫోన్ ద్వారా కాంటాక్ట్ అవ్వడానికి అవదా?
ఫోన్లో కూడా చెప్తుంది తల్లి, ఫోన్లో కూడా వాళ్ళు ఫోటో పంపిస్తారు మనకి.
వాళ్ళ సమస్యలు మీరు చెప్తే
ఆ ఫోటో ఎందుకంటే చాలా మందిని బయట దేశాలు ఉన్నారు, దుబాయ్ కానీ, మలేషియా, సింగపూర్, లండన్, అక్కడి నుంచి మాకు కాల్ చేస్తారు. కాల్ చేసి గురువు గారు మాకు ఈ సమస్యలు ఉన్నాయండి, మీ దేశంలో సెట్ అయ్యాం, అక్కడికి పోయాం కానీ కొన్ని సమస్యలు కావటం, మాకు డబ్బు పరంగా ఇబ్బందులు కావటం, ఇండియాలో మాకు ఇన్ని బాధలు ఉన్నాయి, ఇక్కడ మేము చదువుకుంటానికి వచ్చాము, ఉద్యోగం చేస్తున్నాం కానీ అక్కడ అనుకూలంగా లేదండి, మాకు ఏదైనా చెయ్యండి గురువు గారు అని మాకు ఫోన్ చేస్తారు. అప్పుడు మనం ఏమవుతాం కదా, వాళ్ళు రాలేరు కదా, వాళ్ళు ఫోటో పంపిస్తారు. ఆ ఫోటో పంపించినప్పుడు దాని మీద మనం అంజని వేస్తాం.
అంజనం అంటే మీకు నేను చూపిస్తా.
చెప్పండి.
అంజనం అనేది కూడా ఒక నల్లగా ఉంటుంది మా దగ్గర. ఆ అంజనం అనేది కూడా మన చేతుల్లో కానీ అరిటాకు మీద అదే తమలపాకు మీద కానీ వేస్తాం. వేసి చూస్తాం. చూసినప్పుడు అది ఎలాంటి సమస్య అయినా అంజనులు మాకు కనపడిపోద్ది. వాళ్ళకి ఏమన్నా ప్రయోగం జరిగిందా, లేదా నరదృష్టి వల్ల జరిగిందా, వాళ్ళ ఆరోగ్య సమస్యలా, అలాంటివి మనం ఏదైనా చూస్తాం. చూసి దానికి ఏం చేయాలి, ఏ రకంగా చేయాలి అని పౌనులు వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా మనం చేసి కొరియర్ ద్వారా పంపిస్తాం. వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చినా అది ఇచ్చి పంపిస్తాం. అవి మనం చేయగలుగుతాం. ఇప్పుడు మన మన ఇండియాలో కూడా తమిళనాడులో ఎంతోమంది ఉన్నారు, మన తెలుగు వాళ్ళు తమిళనాడులో ఉన్నారు, మన తెలంగాణ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, ఎక్కడి నుంచో ఉన్నారు. ఆ దూరం నుంచి రావాలంటే కొంతమంది వస్తారు, కొంతమంది రారు. దానివల్ల పౌన్లో కూడా చేస్తా తల్లి.
ఓకే.
అది
ముఖ్యంగా మాట్లాడుకునేది ఏంటంటే chethabadi. అసలు chethabadi అనేది ఉందా? అసలు నమ్ముతారా ఎవరైనా?
అమ్మా, chethabadi గురించి నువ్వు అడిగావు, chethabadi ఉందా అని అడిగావు. chethabadi ఉన్నది ఎవరికి వాళ్ళ కళ్ళకి కనపడదు. ఇప్పుడు మనం chethabadi మనం చేయాలంటే కళ్ళకి కనపడేది కాదు, అది కష్టపడే వాళ్ళకు తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు అడిగు కదా chethabadi ఎవరు నమ్మరంటే గురువుగారు అన్నావు, నిజం మాట అది. కానీ ఎక్కువ శాతం నమ్మకుండా ఉండే వాళ్ళకే ఇబ్బందులు ఎక్కువైతుంటాయి. ఇబ్బందులు అంటే వాళ్ళకి ఏమవుతుంటాయి, ఇంట్లో మొత్తం చికాకులు, ఆరోగ్యాలు బాగలేకుండా ఉంటాం, పిల్లల సమస్యలు, పెళ్లి కాకుండా ఉంటాం, ఆస్తులు తగాదులు రావటం, సొంతం సంబంధించిన వాళ్ళే, దగ్గర వాళ్ళే, పాలి వాళ్ళే కొన్ని ప్రయోగాలు చేస్తున్నది వాళ్ళ ఎదుగుదలగా వాళ్ళకి వారవక, వీళ్ళు బాగా సంపాదిస్తున్నారు, పైకి వస్తున్నారు, మనకంటే ముందుకు పోతున్నారు, ఇలా ఎదుగుదల ఉండకుండా చేయాలని చెప్పి కొంతమందిని చేస్తారు. కానీ అందరూ చేయరది. ఎవరి వల్ల ఎవరు పడితే వాళ్ళు చేయాలంటే వాళ్ళ వల్ల కాదు. కానీ ఇప్పుడు అందరూ మంచి వాళ్ళని చెప్పలేం కదా తల్లి. ఇప్పుడు ఎక్కువ శాతం వరకు చూస్తే వందలో డెబ్బై మందిని మంచోళ్ళు అంటే ముప్పై మంది చెడ్డోళ్ళు ఉంటారు తెలిసిందని. అలాంటి వాళ్ళు చేస్తారు ఆ పని. ఆ పని చేసినప్పుడు ఏమైంది, ఈ సమస్యలన్నీ ఇలాగ వస్తాయి. ఏది ఇంట్లో ముందుకు పోలేకపోవటం, అనుకున్నవి జరగకుండా ఉండటం, డబ్బులు వచ్చినా మిగలకుండా ఉండటం, ఆరోగ్య సమస్యలు రావటం, పండుకుంటే పిచ్చి పిచ్చి కలలు రావటం, నిద్ర పట్టకుండా ఉండటం, ఆకలి కాకుండా ఉండటం, ఇవన్నీ ఇబ్బందులు. ఈ ఇబ్బందులు ఏంటి ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, డాక్టర్ కాడికి పోతారు, అక్కడ పని కాదు. అప్పుడు వాళ్ళకి ఏం చేయాలి, తప్పదుగా, ఎలాగా. అప్పుడు మాలాంటి గురువుల దగ్గరికి వస్తాం, గురువుగారు మాకు ఈ సమస్యలు ఉన్నాయండి, ఇలా ఉన్నాయి అన్నప్పుడు వాళ్ళ మీద చెడు ప్రయోగం జరిగిందా, chethabadi జరిగిందా. chethabadi చేసే విధానం ఏంటంటే అమావాస అమావాస రాత్రి పన్నెండున్నర నుంచి ఒంటి గంట రెండు గంటల లోపే చేయాలి. ఆ టైంలో చేస్తారు. చెడు చేసేవాళ్ళు, మంచి చేసేవాళ్ళు ఆ పని చేయరు. చెడు చేసేవాళ్ళు అవతల కుటుంబాన్ని దెబ్బ కొట్టాలి, వాళ్ళ ఎదుగుదల ఆపాలి, వాళ్ళ భార్య భర్తల మధ్యలో సమస్యలు పెట్టాలి, పిల్లల మధ్యలో సమస్యలు పెట్టాలి, ఒకరి మాట ఒకరు వినకుండా చేసుకోవాలి, భార్య భర్త మాట వినకూడదు, భర్త భార్య మాట వినకూడదు, వాళ్ళు ఇడిపోవాలి అని చేసేవాళ్ళు ఉంటారు. అంటే కొంతమంది అత్తలు చేస్తారు, కొంతమంది మామలు చేస్తారు, అయిన వాళ్ళు చేస్తారు, తల్లిదండ్రులు చేస్తారు. ఒకళ్ళని చెప్పకూడదు. మా కాడికి వస్తుంటారమ్మా, మా స్వామి మా అమ్మాయి పెళ్ళి అయిందండి, రెండు సంవత్సరాలు అయింది, అబ్బాయి ఇచ్చి పెట్టిపోయాడు, ఇంతవరకు రావట్లే. పిలిస్తే పువ్వునెత్తాడు, ఏమెత్తాడు, అసలు వాళ్ళ అమ్మా నాన్న కూడా పట్టించుకోవట్లే. ఏంటంటే మా అమ్మాయికి ఈ సమస్య అని అడుగుతారు. మనం చూస్తాం, చూస్తే వాళ్ళకి ఎవరికైనా ఒక ఇష్టం లేని వాళ్ళు చేస్తారు.
అది భర్త కన్నా ఇష్టం లేకుండా పోవచ్చు, వాళ్ళ అమ్మ నాన్న కన్నా కాకుండా పోవచ్చు. అలాంటి ఇష్టం లేని వాళ్ళే ఇలాంటి ప్రయోగాలు చేసి మా అబ్బాయి ఆ అమ్మాయి మీద ఇష్టం ఉండకూడదు, మొత్తానికి ఆ అమ్మాయిని మర్చిపోవాలి, అమ్మాయి దగ్గరికి పోకూడదు అని చేస్తారు. అప్పుడు మనం చూస్తాం, అలాంటివి కనపడతాయి. కనపడేటప్పుడు మనం చెబుతాం, అమ్మ ఇలాంటి సమస్య జరిగింది, ఈ సమస్య తీసేస్తే మీ అమ్మాయికి కొంచెం పోయే అవకాశం ఉంది, కానీ పోయినా అక్కడ మంచిగా ఉంటుందో ఉండదో ముందు అది చూసుకోండి. ఇప్పుడు ఇష్టం లేని కాడికి మనం పోయి ఇబ్బంది పడి మనం బాధపడతాం కరెక్ట్ కాదు కదా.
అవును అవును.
అది ముందే మీరు ఆలోచించుకోండి, ఇలాంటి సమస్య ఉంది, దీన్ని తీసేయమంటే తీసేస్తా, తీసేసి వాళ్ళ అబ్బాయి మనసు మారి వాళ్ళ భార్య తీసుకొని వాళ్ళు బతికేట్టుగా మంచి చేద్దాం అని చెబుతాం.
ఓకే.
చెప్పినప్పుడు చేసినప్పుడే ఆ సమస్య పోద్ది. అంటే నువ్వు చెప్పినట్టుగా ఆ సమస్య ఉన్న వాళ్ళకే తెలుస్తుంది, లేని వాళ్ళకి ఏం అర్థం కాదు.
అవును.
ఇప్పుడు మనం ఆ సమస్యతో మనం ఇబ్బంది పడుతున్నాం కాబట్టి దాన్ని మనం గుర్తుపట్టాల్సి వస్తుంది. అది తల్లి మీరు అడిగిన దానికి అలా ఉంటుంది తల్లి. అప్పుడే వాళ్ళకి నమ్మకం కలుగుతుంది. ఆ నమ్మకం లేని వాళ్ళు ఎవరు మనం దగ్గరికి రారుగా. సమస్యలు ఉన్నవాళ్ళు, కష్టాలు పడేవాళ్ళు, ఆ బాధల నుంచి బయటికి రాకుండా ఉండే వాళ్ళకే అది తెలుస్తుంది దాని గురించి. అది
నెక్స్ట్ అన్నంలో కలిపి మందు పెట్టడం, లేకపోతే జ్యూసుల్లో కలిపి మందు పెట్టడం ఎక్కువగా వింటూ ఉంటాం. వీటికి విరుగుడు అసలు ఆ మందు పెట్టడం అనేది నిజమేనా?
అవునమ్మా.
వీటికి విరుగుడు కూడా ఉంటుందా?
అయితే దాన్ని మరుగు మందు అంటారమ్మా, మరుగు మందు అంటారు దాన్ని.
మరుగు మందు
మీరు అడిగింది వాస్తవమే. ఇంతకుముందు ఎక్కువ ఉంది, ఇప్పటికీ ఉన్నాయి తల్లి.
ఉన్నాయంటారు ఇప్పుడు?
అంటే అందరూ చేయలేరు, అదే అందరూ పెట్టరు. మరుగు మందు అనేది అది మరుగు మందు ఉంది.
కానీ ఉన్నాయా?
ఎందుకు నేను చేస్తారంటే వాళ్ళు భర్త మాట వినాలి, పిల్లలు పిల్లలకి పెట్టరు ఎవరు, పిల్లలకి పెట్టరు.
పిల్లలకి బెటర్లేండి.
కానీ భర్త నా మాట వినాలి, ఏరే వాళ్ళ మట్టి తిరగకూడదు, నన్ను మంచిగా చూసుకోవాలి అని అట్లా వాళ్ళు అలా దాటి అలాంటి దానికి యూజ్ చేస్తారు.
అవును, వేరే వాళ్ళని వశపరచుకోవడానికి.
అది ఆ చేసినప్పుడు అట్లా వాళ్ళకి ఏమైందంటే అది కరెక్టే, వాళ్ళు చేసే దాంట్లో కొన్ని మందులు పనిచేస్తాయి, కొన్ని పనిచేయవు. పనిచేయకపోతే ఏమైతే ఆయనకి ఆరోగ్యం బాగోకుండా ఉండటం, ఎండిపోవటం, ఆకలి కాకుండా ఉండటం, పిచ్చోళ్ళక కావటం, కోపం ఎక్కువ రావటం, అలాంటి ఇబ్బందులు పెడుతుంటాయి.
అవునవును. ఓకే.
అప్పుడు వాళ్ళకే మళ్ళీ అర్థమవుతుంది, మళ్ళీ ఇరుడు వాళ్ళకి తెలియదు, పెడత వరకే తెలుసు, దానికి ఇరుడు తెలియదు. అప్పుడు ఏం చేస్తారు, మాలాంటి వాళ్ళ దగ్గరికి తెలిసిన వాళ్ళ దగ్గరికి వస్తారు.
మీలాంటి వాళ్ళ దగ్గర వస్తుంది.
వస్తే దాన్ని మనం చేతిలో పసర పోసి చూస్తాం, అసలు మందు ఉందా లేదా, అది ఉంటే ఏ రేంజ్లో ఉంది, దేంట్లో ఉంది చూసి దానికి మళ్ళీ మందు పోసి మనం బయటకు తెప్పియాలా, లేదంటే కొన్ని చెట్ల ద్వారాగా బయటకు తెప్పియాలా, అది ఏ రేంజ్లో ఉంది అని చూసి దాన్ని మనం క్లీన్ చేస్తాం. చేస్తే బాగుపడుతుంది.
అంటే ఆ వ్యక్తి మీ దగ్గరకు వచ్చిన వెంటనే మీరు ఐడెంటిఫై చేసేస్తారా?
తెలిసిపోతుంది కదా తల్లి మాకు అది ఉందా లేదా చెప్పానుగా నీకు, కొన్ని పసరు పోస్తే దాన్ని బట్టి మనం కనిపెడతాం ఒక గ్యారంటీగా.
ఓకే. వెంటనే తెలిసిపోద్ది. ఓకే.
అలాంటి వాళ్ళు ఎంతోమంది వస్తారు మన కాడికి, వస్తుంటారు, అడుగుతుంటారు, వెళ్తుంటారు.
అంటే ఇప్పుడు చాలామంది ఈ కాలంలో పెళ్ళిళ్ళు అవటమే చాలా కష్టంగా ఉంటుంది, అయిన తర్వాత సఖ్యంగా ఉండరు.
అవునమ్మా,
ఇటువంటి వాళ్ళు కూడా ఎక్కువ వస్తుంటారా?
ఇప్పుడు వాళ్ళే ఎక్కువ వస్తారుగా ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇదే సమస్య. ఆఫీసుకు పోతే ఏరే వాళ్ళతో మాట్లాడుతున్నా కొంతమంది నచ్చదు, మా ఆయన ఇంకోరితో మాట్లాడుతున్నాడు, ఇలా తిరుగుతున్నాడు, నా మాట వినట్లేదండి అని ఆమె అనుకోవటం.
అవును అవును.
ఏనేంటి మా ఆమె ఆఫీసుకు పోతుంది, ఏరే వాళ్ళతో మాట్లాడుతుంది, అటు తిరుగుతుంది, నా మాట ఎందో, నేను చెప్పిన వద్దన్నా కూడా అటే పోతుంటుంది అని ఈయనకి. అలాంటి వాళ్ళకి ఎక్కువ శాతం గొడవలు గొడవలు రావటం, సమస్యలు పెరగటం, విడాకుల దాకా పోవటం, కోర్టుకు వెళ్ళటం, సమస్యల వల్ల ఇడిపోవటం ఎన్నో జరుగుతున్నాయి. అట్లా ప్రేమ పెళ్లి చేసుకున్న వాళ్ళు, భార్య భర్తలు, పిల్లలు ఉండంగా కూడా విడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు, మన కాడికి వస్తారు. వచ్చినప్పుడు మనం చెబుతాం, అయ్యా ఇది కాదు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెబుతాం. చెప్పి వాళ్ళ మధ్యగా కలిపి ఇలాంటి సమస్యలు ఇంకోసారి రాకోకుండా కొన్ని చెట్లు కానీ కొన్ని పూజలు కానీ వాళ్ళకి మనశ్శాంతి కలిగి మనసు మారి అలాంటి సమస్యలు పెట్టుకోకుండా మనం చేస్తాం.
ఓకే, ఇప్పుడు మీకు కోపం వచ్చే ఒక మాట అడుగుతా నేను, మీరు కోపపడకుండా నవ్వుతూ ఆన్సర్ చెప్పండి.
కోపం వచ్చే మాట అడుగుతారా? ఓకే, అడుగు.
ఏంటంటే చాలామంది జాతకం అనేది ఎందుకు తెలుసుకుంటారు? ఫ్యూచర్లో నెక్స్ట్ ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి. మీరు చూస్తేనేమో ఇక్కడ దేవతా విగ్రహాలు పెట్టుకొని దేవుడి గురించి అసలు ఫ్యూచర్ తెలుసుకోవటం అనేదే దేవుడికి విరుద్ధం.
అవునమ్మా, అవును.
దేవుడు ఎలా చే ఎలా ప్లాన్ చేస్తే అలాగే జరిగిద్ది అన్న ఆలోచనలోంచి మీలాంటి వాళ్ళు ఇలా కోయరాజులు అని చెప్పి జనాన్ని అట్రాక్ట్ చేసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్?
అయితే అమ్మా, జాతకం మనకు దేవుడు రాసి పెట్టాడు, అలాగే జరుగుతుంది అన్నావు. అలాగే జరుగుతుందని చెప్పి మనం దేవుడు ఉన్నాడని చెప్పి గాలిలో దీపం పెడితే ఆగుద్దా? మీరు అడిగిన దానికి ఇప్పుడు దేవుడు ఉన్నాడు, మనకు పుట్టించాడు దేవుడు, అది గాలిలో పెడితే కాదు కదా. యత్నం, ప్రయత్నం, దైవత్నం అంటే ఈ మూడు ఉండాలా. అంటే యత్నం అంటే మనం చేసే పని, దైవత్నం ప్రయత్నం అంటే మన ప్రయత్నం చేయాలా, తర్వాత దేవుడు. ఈ మూడు చేస్తేనే మనిషి ముందుకు పోగలుగుతాడు. తెలిసిందా? దేవుడు మనల్ని పుట్టించాలే, దేవుడే చూసుకుంటాడులే అని మనం ఉంటే పని జరగదు కదమ్మా. మనిషి చేసే ప్రయత్నం మనం చేయాలా. ఇప్పుడు సమస్యలు వచ్చినాయి, ఆ సమస్యలు దేవుడి మీద భారం వేసే ఉంటారు ప్రతి ఒక్కరు.
అవును.
దేవుడి మీద భారం వేయకుండా ఎవరు ఉండరు. ఆ దేవుడి మీద భారం వేసినప్పుడు ఆ సమస్య తీరాలి కదా, తీరాలి కదా. మరి తీరినప్పుడు ఇప్పుడు తీరినప్పుడు దాంట్లో వాళ్ళు బయటికి రావాలి కదా.
అవునవును. అవునవును.
అట్లే ఉండి అన్ని విధాలుగా నష్టపోలేరు కదా తల్లి. ఆ సమస్య తీరాలంటే పోవాలి. ఒక అయ్యగారి దగ్గరకు పూజలో, పుస్తకాలు, కొన్ని మంచిలో చెడో. ఇప్పుడు కొన్ని చెడు ప్రయోగాల వల్ల ఇబ్బంది పడే వాళ్ళు దేవుడి మీద నమ్మకం పెట్టుకొని ఉంటారు. కానీ దేవుడు చేస్తాడు మంచి అన్నప్పుడు దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు. దేవుడు పుట్టించిన వాడు నారు పోసిన నీరు పోస్తాడంటారు చూసావా? నువ్వు అడిగినట్టుగా దేవుడు చేస్తాడు, కానీ లేట్ అవుతుంది. మంచివాడిని దేవుడు ఇచ్చిపెట్టడంటే ఎప్పటికీ, కానీ శోధిస్తుంటాడు, కష్టాలు పెడుతూనే ఉంటాడు, కానీ చేయి పట్టుకుంటాడు, ఎన్నిప్పటికీ ఇచ్చి పెట్టడు అని. కానీ చెడ్డవాడికి లక్షల లక్షలు వస్తుంటాయి, కోట్లు కోట్లు వస్తుంటాయి, ఎటుపోయినా అన్ని మంచిగా అన్ని మంచిగా జరుగుతుంటాయి. కానీ దేవుడు వాడిని చేపట్టుకోడు, ఇచ్చి పెడతాడు. ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు, అలా జరుగుతుంటాడు. అనేప్పుడు మనం కూడా కొన్ని సమస్యలు వచ్చినప్పుడు తప్పదు, దేవుడే చూసుకుంటాడని చెప్పి దేవుడి మీద భారం వేస్తే కాదుగా తల్లి. ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి. ఐదేళ్ళకు ఒకసారి హోమం చేస్తాడు. ఎందుకు చేస్తాడు? ఇప్పుడు దేవుడు చేస్తాడు, దేవుడే చూపించాడు, ఎందుకు లేవని ఆయన పని ఆయన చేసుకోవచ్చుగా. ఎందుకు చేస్తున్నాడు హోమం? రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రాన్ని పట్టిన
ఇప్పుడు మీరు కేసీఆర్ గురించి అన్నారు కాబట్టి చెప్తున్నా, అలాంటి వాళ్ళు మీ దగ్గరకు వస్తూ ఉంటారా?
కొంతమంది వస్తారు, వాళ్ళ పేర్లు మనకి ఎందుకమ్మా, వస్తారు తల్లి.
అసలు వస్తారా?
రాజకీయ వ్యక్తులు కూడా పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు మన కాడికి.
ఓకే.
అంటే కొంతమంది వస్తారు, కొంతమంది వాళ్ళ ఫోన్ ద్వారాగా మాట్లాడుకుంటారు, వాళ్ళు తెలిసిన వాళ్ళు పంపించి వాళ్ళ ఇళ్ళకి పిలుచుకుంటారు. కొన్ని పూజలు కానీ కొన్ని హోమాలు కానీ వాళ్ళ ఇళ్ళకి పిలుచుకొని మాకు ఇలా జరుగుతుందండి ఇంట్లో కానీ రాజకీయతంగా కానీ. మా
అంటే మీ ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు తెలిసిన వాళ్ళే నమ్ముతారా అంటారు కదా, చదువుకున్న వాళ్ళు కూడా నమ్ముతారా?
చదువుకున్న వాళ్ళే వస్తారు తల్లి, పెద్ద పెద్ద వాళ్ళు. చదువుకి దీనికి సంబంధం లేదమ్మా. చదువు చదువే, చదువు జ్ఞానాన్ని పెంచుతుంది, తెలిసిందా, తెలివినిస్తుంది, కానీ సమస్యలు తీర్చదు కదా.
సమస్యలు వచ్చినప్పుడు ఎంత చదువుకున్న వాళ్ళైనా కూడా దానికి పరిష్కారం చేసుకోవాలి. పరిష్కారం చేసుకున్నప్పుడే ఆ సమస్య నుంచి వాళ్ళు బయటకు రాగలుగుతారు తప్ప చదువు ఉందిలే నాకు దేవుడే చూసుకుంటలే అని అంటే అది పని జరగదు తల్లి. మనం ఏదున్నా కూడా మనం చేసేప్పుడు కొన్ని గ్రహాలు ఉన్నప్పుడు మనం దానికి తగ్గట్టుగా మనం నడుచుకోవాలి. నడుచుకున్నప్పుడే దాంట్లో నుంచి బయటకు రాగలుగుతాం. చదువు వేరు, ఇది వేరు. కష్టం వచ్చినప్పుడు డాక్టర్ కాడికి ఎందుకు వెళ్తున్నాం మనం? ఇప్పుడు ఒక ఒక ప్రాబ్లం వచ్చింది మనకి, ఈ వ్యాధి వచ్చిందని చెప్పి మనం ఎందుకు వెళ్తున్నాం? దానికి మందు ఉంటుంది, మాత్ర ఉంటుంది, జ్వరం వచ్చినప్పుడు చేయాలి కదా. అట్లాగనే కొన్ని గ్రహాలు పట్టుకున్నప్పుడు ఆ గ్రహాలకు శాంతి చేయాలి. చేసినప్పుడే మనం మంచిగా ఉంటాం. లేదంటే మనసులో ఇట్లా చికాకులు పడటం, మనసు శాంతి లేకుండా పోవటం, ఇంట్లో సమస్యలు పెరగటం, ఒకరొకరు విడిపోవటం, ఎన్నో గొడవలు కావటం, కంపెనీలు ఎత్తేసుకొని పోవటం, ఆఫీసులో పనికి లేకుండా ఉండటం, చేసే పనిలో పోటీ కావటం, అన్ని ఇబ్బందులు, అన్ని సమస్యలు ఇట్లా వస్తుంటాయి. అవన్నీ రాకుండా ఉండాలంటే ఆ గ్రహాలకు మనం శాంతి చేయాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా, కేసీఆర్ సార్ కూడా ఐదేళ్ళకు ఒకసారి హోమం చేస్తాడు. రాష్ట్రం బాగుండాలని, రాష్ట్రం బాగుండాలి, మన రాష్ట్రానికి పట్టిన కర్మ పీడ పోవాలి, ప్రజలంతా మంచిగా ఉండాలి, ఆ దేవుడు ఆశీర్వాదం. ఆ చండీ హోమం అంటే మాటల అమ్మ, పెద్ద పెద్ద వాళ్ళు చేసుకునేది. ఆ హోమం చేసినప్పుడే మన రాష్ట్రానికి కొన్ని చెడు గ్రహాలు లేకుండా, చెడు ప్రభావాలు లేకోకుండా బాగుంటుంది. అట్లాగనే ఇంట్లో కూడా, ఇంట్లో వాళ్ళు కూడా కొంతమంది సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా మనం చేసుకోవాలి. చేసుకున్నప్పుడే ఆ సమస్యల నుంచి మనం బయటకు వస్తాం. అది తల్లి.
అంటే ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఇందాక మీరు ఒక మాట అన్నారు, ఏంటి చాలా సమస్యలు ఎక్కువైపోయినాయి అమ్మా అని.
అవునమ్మా.
మీరు అన్నట్టుగా సమస్యలు ఎక్కువైపోయినాయి. మీలాంటి కోయరాజులు కానీ, లేకపోతే నేను అస్తమాన ఆ మాట అంటున్నానని మీరు ఏమనుకోవద్దు, ఎందుకంటే దొంగ బాబాలు కానీ, లేకపోతే నేను ఆ మాట అనకూడదు, అట్లా రకరకాలుగా చాలామంది ప్రతి సందుకు ఒక నాలుగైదు బోర్డులు మీ సమస్యలు పరిష్కరిస్తాం పరిష్కరిస్తాం అని చెప్పి, మరి మీలాంటి వాళ్ళని మేము నమ్మాలి అంటే ఎట్లా?
ఏం అడుగుతలే. ఇప్పుడు అడిగింది మంచిదే అడిగావు, అయితే ఉంటారు. ఇప్పుడు అందరూ మనం చెడ్డోళ్ళని అనొద్దు, అందరూ మంచోళ్ళని అనొద్దు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ సమస్యల కోసం మీరు ఇప్పుడు డాక్టర్లు ఎట్టున్నారు అట్లక్కనే చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ దాంట్లో వాళ్ళ టైం వచ్చినప్పుడు కొన్ని గ్రహాలు, పెద్ద పెద్ద గ్రహాలు ఉన్నప్పుడు మనం చేస్తుంటాం. మన దగ్గరికి వచ్చిన వాళ్ళు చెప్తారు తల్లి, మనం చెప్పాల్సింది కాదు అది. ఇప్పుడు మీరు ఇందాక ఒక ఆయన వచ్చాడు, మీరే డైరెక్ట్గా అడిగారు. నేను అసలు నన్ను ఆయన వచ్చింది కూడా నేను చూడలే, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, బయటే కూర్చున్నాడు. మీరు వచ్చేప్పుడు మీరే డైరెక్ట్గా ఆయనతో మాట్లాడి వచ్చారు. అట్లక్కనే బాగుపడ్డ వాళ్ళు పది మందితో చెప్పుకుంటారు. ఇప్పుడు ఆ మంచి అనేది కూడా వాళ్ళకే తెలియాలి, మనం చెప్పుకోకూడదు. నేను మంచి చేస్తా, ఆయన మంచి చేయడు, నేనే కరెక్టు, అది కాదు. మనం చేసిన వ్యక్తులు వాళ్ళు బాగుండి వాళ్ళు వంద మందితో చెప్పుకోవాలి, ఆ పది మంది వంద మందితో చెప్పుకోవాలి, వంద మందిని ఇంకో వంద మందితో చెప్పుకోవాలి. అట్లా చెప్పుకొని వస్తేనే మనకి రైట్, వాళ్ళు బాగున్నారు అనుకుంటాం తప్ప నేనే చేస్తా అవతల వాళ్ళు కరెక్ట్ కాదు అని కాదు. సమస్యలు బట్టే అన్నీ పెరుగుతుంటాయి.
అంటే ఇప్పుడు చాలామంది ఏంటి, కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే దేవుడు గుర్తుకొస్తారు. మరి ఇప్పుడు సమస్యలు వచ్చినప్పుడు మీరే గుర్తుకు రావాలి అనే గ్యారెంటీ ఏమైనా ఉందంటారా?
తప్పదుగా అమ్మా. ఇప్పుడు మన కష్టం వచ్చినప్పుడు మన డాక్టర్ కాడికి వెళ్తామా? అట్లాగనే సమస్య వచ్చినప్పుడు, కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు తప్పదు కదా. నా కాడికనే కాదు, ఎక్కడికైనా వెళ్ళాలి. ఆ సమస్య నుంచి బయటికి పడాలంటే ఎక్కడికో దుక్కుడికి వెళ్ళాలి. వెళ్తేనే ఆ సమస్య నుంచి వాళ్ళు బయటికి వస్తారు.
అంతే కదా తల్లి, తప్పదు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు యాది వచ్చినోడు ఎర్రోడు అంటారు.
హ్మ్.
అట్లా యాది ఉన్న టైం బాగాలేకుండా ఇబ్బందులు పడే వాళ్ళే వస్తారు.
హ్మ్. ఓకే.
నాకాడికంటే కాదు, వాళ్ళు నమ్మకం ఎక్కడ కుదిరితే అక్కడికి వెళ్ళొచ్చు, వెళ్తూనే ఉంటారు.
ఓకే. హ్మ్.
మీరు చూస్తూనే ఉంటారు, మీడియా వాళ్ళు పెద్ద మీడియా మీది, ఎంతోమంది దగ్గర వెళ్తుంటారు, ఎంతోమంది ఇంటర్వ్యూ చేస్తుంటారు, ఎంతోమంది స్వాముల దగ్గరికి పోతుంటారు, గురువుల దగ్గరికి పోతుంటారు, పెద్ద పెద్ద వాళ్ళు మీరు చూసే ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఏమని చేస్తుంటాడో మీకే తెలియాలి.
హ్మ్.
నేను చెప్పకూడదు నేనే గొప్పవాడిని, నేనే అన్ని చేస్తానని కాదు. నా దగ్గర కరెక్ట్ ఉందా లేదా, ఆ శక్తి ఉందా లేదా, దుర్గాదేవి శక్తి నాలో ఉందా లేదని మీకే తెలియాలి. ఎందుకంటే ఆ అమ్మవారు దేవుడితో మేము మాట్లాడతాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ దైవంతో మాట్లాడేది మేమే.
హ్మ్.
అమావాస్య టైములో, పౌర్ణమి టైములో, అలాంటి టయాలలో ఆ దుష్టగ్రహాలతో మేము పూజ చేసేటప్పుడు ఆ టైంలో మాకు అమ్మవారు కనపడతారు శక్తులు. ఆ పూజలు మేము నేర్చుకుంటేనే మేము ఇక్కడ రాగలిగాం, ఇలా చెప్పగలుగుతున్నాం, మీలాంటి పెద్దవాళ్ళతో మాట్లాడగలుగుతున్నాం. ఆ శక్తి లేని మనం ఏం చేయలేం కదమ్మా.
ఇప్పుడు నేను అడిగే ప్రతి ప్రశ్న కూడా నా సొంతంగా అడిగేది కాదండి, జనంలో ఉన్న ప్రశ్నలు ఇవన్నీ. ఎందుకంటే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు.
అవునమ్మా, అవునమ్మా, అడగాలి, నువ్వు అడుగుతావు.
వాళ్ళందరి దగ్గర నుంచి గ్యాదరించిన క్వశ్చన్స్ నేను మిమ్మల్ని అడుగుతున్నా, అంతే తప్ప మిమ్మల్ని ఏదో తక్కువ చేయాలన్న ఉద్దేశం అయితే కాదు.
ఓకే తల్లి, ఓకే. ఏ సరే తల్లి, మీరు అడగొచ్చు తల్లి.
ప్లస్ ఇంకొకటి, సనాతన ధర్మం గురించి మొన్నటిదాకా చాలా ఇష్యూ రైజ్ అయినాయి, ఏపీ కానీ లేకపోతే మన టి తెలంగాణలో కానీ.
అది అది వద్దంటిగా.
సనాతన ధర్మం అంటే ఏంటి?
ఇప్పుడు అమ్మా, అది సనాతన ధర్మం అంటే మన రాష్ట్రం బాగుండాలి. రాష్ట్రంలో చెడు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, ఇలాంటివి జరుగుతున్నాయి. ఇలాంటివి జరగకోకుండా అందరికీ మన దైవ అనుగ్రహం, మనం బోధన అందరికీ తెలియాలి, అందరూ తెలుసుకోవాలి.
అవును.
అదే సనాతన ధర్మం అంటే. ప్రతి ఒక్కరు భక్తులుగా మారి ప్రపంచం బాగుండాలి, అవతల వాళ్ళు మన చెల్లె, మన బిడ్డ, మన అక్కలక్క చూసుకోవాలి, అందరినీ సన్నాహితంగా జరిగి మన ప్రపంచంలో ఇలాంటి చెడు జరగకోకుండా ఆడవాళ్ళు స్వచ్ఛంగా తిరగాలి.
ఓకే.
గుళ్ళు గోపురాలు, మన దేవుళ్ళు, మన హిందూ దేవుడు రోజు రోజు రోజుకు తగ్గిపోతుంది, మిగతా దేవుళ్ళు ఎక్కువ అవుతున్నారు.
అవును.
అలా అయినప్పుడు మన దేవుడు డౌన్ కాకుండా మనం కాపాడుకోవాలి.
అవును.
దాని గురించే బాధపడేది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చిందమ్మ, మునులు, యోగులు, ఇలాంటి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు.
ఓకే. ఓకే.
మేము కూడా ఆ దేవుడు శక్తిని ఇప్పుడు ఇన్ని ఫోటోలు పెట్టాము. ఎందుకని పెట్టాము? మన దేవుడు మనకు బాగుండాలి, మన దేవుని మనం గౌరవించుకోవాలి.
మనం గౌరవించుకోవాలి.
మన హిందువుగా పుట్టాం, హిందువుగా పుట్టాం, ఆ హిందూ ధర్మాన్ని మనం కాపాడాలి, మనం నమ్ముకున్న వాళ్ళకు మనం బాగుండాలి, పది మందికి మనం చెప్పాలి మన దేవుడి గురించి, మన దేవుడు చేసే మంచి పనుల గురించి చెప్పి పది మందిని ఇంకా మనలక్క మా కావాలి, ప్రపంచమంతా మన హిందువులు బాగుండాలని కోరుకునేవాదే సనాతన ధర్మం అనేది.
ఓకే అండి.
అలా ఉంటుంది తల్లి.
గురుగారు, చివరిగా అసలు మీ దగ్గరికి ఏ సమస్యలతో ఎక్కువగా వస్తారు, సాటిస్ఫై అయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారా అనేది మీ మాటల్లో మా ప్రేక్షకులకు చెప్పండి.
అయితే అమ్మా, ఇప్పుడు నేను చెప్పాను, నువ్వు అడిగావు కదా, ఇప్పుడు ఎక్కువ శాతం సమస్యలు చెప్పా. భార్య భర్తల సమస్యలు మెయిన్. అలాంటి వాళ్ళు ఏదున్నా కూడా ఇడిపోయినా, పెళ్ళి కాకుండా పెళ్ళి అయిన వాళ్ళు ఇడిపోయి, పిల్లలు ఉన్న వాళ్ళు ఇడిపోయి, ఒకరి మాట ఒకరు ఎన్నుకోకుండా ఇబ్బంది పడే వాళ్ళు ఎంతమంది ఎలాంటి సమస్యలలో ఇడిపోయినా కూడా నా కాడికి వస్తే నేను కలుపుతా గ్యారంటీగా.
వాళ్ళకి ఏ సమస్యలు ఇడిపోయినా కూడా వాళ్ళ మార్పు తెప్పించి వాళ్ళకి ఎటువంటి సమస్య లేకుండా కలుపుతాం ఒకటి. రెండోది సంతానం. సంతానం లేక చాలామంది బాధపడుతున్నారు. హాస్పిటల్ పోవటం, వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తూనే ఉంటారు. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, కొన్ని బాల గ్రహాలు, కొన్ని చెడు గ్రహాల వల్ల కూడా సంతానం నిలవక నిలిచినా నెల రెండు నెలలనే పోవటం, అది అలాంటివి ఉంటాయి. అలాంటి వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి అలాంటి గ్రహాలు తీసేసి వాళ్ళకి సంతానం కలిగే ప్రాప్తి కలిగేట్టుగా కొన్ని చేస్తాం.
ఓకే.
కొన్ని బిజినెస్ పరంగా ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు మన ప్రపంచంలో ఎక్కువ, కానీ అలాంటి వాళ్ళు ఇప్పుడు కొన్ని రోజుల నుంచి చాలా డౌన్ డౌన్ అయిపోయి బిజినెస్ లేక లక్షల లక్షలు కోట్లు కోట్లు ప్లాట్ల మీద పెట్టి ఇళ్ళ మీద పెట్టి అవి అమ్ముడు పోక కొనక చాలా ఇబ్బంది పడి ఉన్న డబ్బులు మొత్తం అప్పు తెచ్చి పెట్టాం గురువు గారు, మాకు అది సేల్స్ కావట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం అనేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాటికి కొన్ని చేస్తుంటాం మేము, కొన్ని విషయాలు చేసి అలాంటి సమస్యలు లేకుండా వాళ్ళు బాగుండేట్టుగా చేస్తుంటాం ఒకటి. రెండోది వాళ్ళకి కుటుంబ సమస్యలు కానీ వ్యాపార సమస్యలు కానీ, వ్యాపారం సాగక పెద్ద పెద్ద కంపెనీలు పెడతారు, పెద్ద పెద్ద షాపులు పెట్టి అవి నడవట్లేదు స్వామి, ఎంత పెట్టినా కూడా చేతి డబ్బులు పోతున్నాయి కానీ ఒక రూపాయి కూడా మిగిలిపోవట్లేదు అనేవాళ్ళు కొంతమంది వస్తారు. అలాంటి వాటికి బిజినెస్ పరంగా కొన్ని బాగుండేట్టుగా కొన్ని వేర్లు కానీ కొన్ని యంత్రాలు కానీ చేసి వాళ్ళకి ఇస్తాం.
ఓకే.
అవి కొన్ని. కొంతమంది భార్య భర్తల మాట వినాలి, పిల్లల మాట వినాలి, పిల్లలు బయట దేశాలు పోయినారు వాళ్ళు మంచిగా ఉండాలి, మాకు ఎలాంటి సమస్యలు ఉండకోకుండా డబ్బు పరంగా, ఆఫీస్ పరంగా, కుటుంబ పరంగా మాకు అన్నీ మంచి జరగాలి గురుగారు, ఏదనుకున్నా ముందుకు పోవట్లేదు, మనశ్శాంతి లేకుండా ఇంట్లో పెద్దవాడిని నేను చెప్పేది నా మాట ఎవరు వినట్లే, ఇంట్లో భార్య ఎట్లా ఉంది, పిల్లలు ఎట్లే ఉన్నారు, బయట స్నేహితులు ఎట్లే ఉన్నారు, అనుకున్న వాళ్ళు దూరం అవుతున్నారు, మన అనుకున్న వాళ్ళు దూరం అయిపోతున్నారు, నమ్మిన వాళ్ళ సాయం తగ్గిపోతుంది, బంధుమిత్రుల సాయం తగ్గిపోతుంది, ఎటు పోవాలన్నా అర్థం కాకుండా ఇబ్బంది పడుతున్నాం గురువుగారు అనే వాళ్ళు వస్తారు.
అవును.
అలాంటి వాటి కూడా కొన్ని విషయాలు చేసేస్తాం మేము, అంతా కలిసి ఉండేట్టుగా మంచి జరిగేట్టుగా అలాంటి వాటి కూడా కొన్ని చేస్తాం తల్లి.
ఓకే. ఓకే. ఓకే, ధన్యవాదాలు గురుజీ.
నమస్కారం అమ్మా.
చూశారు కదా, నేను యాక్చువల్గా విన్నది ఏంటంటే బయట Kanakadurga Jyothishalayam అనేసరికి అన్ని సమస్యల్ని పరిష్కరిస్తున్నారు, ఒకసారి వెళ్తే బాగుండు అనేది చాలామంది అనుకుంటున్నారు. బయట మనం జనరల్గా చూసేది ఏంటంటే ప్రతి గురూజీని ప్రతి స్వామీజీని నమ్మి ముందుకు వెళ్ళలేని పరిస్థితులు. అందుకే నేను ఆయనకి చెప్పకుండా ఆయన ఏం చెప్తారు, లోపల ఏం జరుగుతోంది అన్న విషయం తెలుసుకునేందుకే ఆయనకు చెప్పకుండా వచ్చా. అది ఇంకో విషయం ఏంటంటే నేను ఈ ఆయనకు సంబంధించిన వీడియోలు కొన్ని ఫాలో అయ్యా. దాంట్లో చాలామంది పాజిటివ్ కామెంట్సే పెట్టారు. నిజమేనా ఏంటి అసలు మనం డైరెక్ట్గా వెళ్తే ఆయన ఏం చెప్తారు అన్న ఉద్దేశంతో నేను డైరెక్ట్గా వచ్చా. ఆయన చెప్పిన ప్రతిదీ కూడా హండ్రెడ్ పర్సెంట్ నిజమేమో అనిపిస్తుంది. సో మీరు కూడా మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఒక్కసారి లక్ష్మణ్ రాజు గురూజీ గారిని కనకదుర్గ జ్యోతిషాలయానికి వచ్చి సంప్రదించండి.